బ్రహ్మదేవుడు తన కుమార్తెనే వివాహం చేసుకున్నాడన్న విషయం తెలుసా? సృష్టికర్త బ్రహ్మదేవుడు తన శక్తి ద్వారా అనేక లోకాలను, జీవరాశులను సృష్టించాడు. సృష్టి ముందుకు సాగాలంటే జ్ఞానం అవసరమని భావించి అందుకే తన శక్తి నుండి ఒక రూపాన్ని వెలికి తెచ్చాడు. ఆ రూపమే సరస్వతీదేవి. ఆమె జ్ఞానం, విద్య, కళలు, సత్యం, కాంతి అన్నింటికీ సరస్వతీదేవి రూపం అంత అందంగా ఉండడంతో బ్రహ్మదేవుడు ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు.
ప్రతిరూపం.
కానీ ఆమె తన స్వశక్తి నుండి పుట్టింది కాబట్టి పురాణాలు ఆమెను ఆయన కూతురిగా పేర్కొన్నాయి. కాబట్టి brahma తన కూతురునే ఇష్టపడినట్లు కథ రూపం తీసుకుంది. సరస్వతీదేవి తండ్రి చూపులు చూసి అసౌకర్యంగా భావించి నాలుగు వైపులా నడుస్తూ తప్పించుకోవడానికి ప్రయత్నించింది. వెంటనే బ్రహ్మదేవుడు నాలుగు తలలను పొందిండు, ఆమె ఎటు వెళ్ళినా చూడగలిగేలా ఉండడానికి. సరస్వతీదేవి చివరకు చేసేదేమీ లేక ఆకాశంలోకి ఎగిరిపోయింది. దానిని చూడడానికి కూడా brahma తన ఐదవ తలను పెంచుకున్నాడు. సంఘటన చూసిన దేవతలు, ఋషులు అందరూ ఆశ్చర్యపోయారు. వారు బ్రహ్మదేవుడిని తప్పు పట్టారు. శివుడు కూడా కోపంతో బ్రహ్మదేవుని ఐదవ తలను తెగదెంపాడు. ఆ తర్వాత నుండి brahmaకు ఐదు తలలు కాకుండా నాలుగు తలలే మిగిలాయి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన కూతురిని వివాహం చేసుకున్నాడు. సో brahma అనేది సృష్టి శక్తి, సరస్వతీదేవి అనేది జ్ఞానశక్తి. సృష్టి జ్ఞానంతో కలిసినప్పుడే లోకానికి సమతుల్యం వస్తుంది. ఆ కారణంగానే వీరి కలయికను పురాణాలు వివాహంగా వర్ణించాయి. అయితే brahma ఇలాగ ప్రవర్తించినందువల్ల ఆయనకు పెద్దగా పూజలు జరగవు. ఆలయాలు కూడా చాలా అరుదుగా ఉన్నాయి. భారతదేశంలో పుష్కర్ వద్ద మాత్రమే ఈ brahma ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ స్టోరీని మీరు ఇంట్రెస్టింగ్గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం బ్రహ్మదేవాయ నమః అని కామెంట్ చేయండి.